మంది నాగం చేసిందే నీ అసలు లుచ్చాలు.
మీది ఏ పార్టీ?
ఏ పార్టీ లేదు నాది, ఏ పార్టీ లేదు. ఏ పార్టీ అయితే ఏ పార్టీ అయితే ఏమన్నా ఉన్నదా నీకు?
ఆ! ఆహా! నువ్వు నేనేమన్నా
నువ్వేమన్నా చేస్తావా?
ఆ? నేనేమన్నా చేసుడు
ఏమన్నా అంటే పోయి ఎమ్మెల్యేని అడుగుపో. ఎమ్మెల్యే ఇస్తాడా rythu bandhu? ఎమ్మెల్యే ఇస్తాడా?
ఎమ్మెల్యేలు అడగాల కదా, ఓట్లు వేసినారు కదా.
ఏం అడుగుతావు?
ఇప్పుడు జీతం ఎమ్మెల్యేకి జీతం పోతుందా లేదా?
ఓడు ఇస్తాడు జీతం, మాకు ఇస్తాడా?
ఎమ్మెల్యేకు
ఎమ్మెల్యేకి ఇస్తే ఎమ్మెల్యే జీతంలోకి వెళ్ళి ఇస్తాడా rythu bandhu?
జీతం తీసుకున్నాడు అడగాలి కదా.
వాడు జీతం చేస్తుండు, వాడు జీతగాడే, వాడు వేస్తాడా? ఎమ్మెల్యే వేస్తాడా చెప్పు మరి. నువ్వు అట్లా అట్లా చెప్తే మరి ఆడికి పోతాం మేము.
అడగాలి కదా ప్రభుత్వాన్ని.
అరే మళ్ళీ ఎవడు అడుగుతాడు?
జీతం తీసుకునే ఎమ్మెల్యే అడగాలి.
ఎమ్మెల్యే అడగాలంటే ఇప్పుడు నీకేమన్నా అసెంబ్లీ నడుస్తుందా ఎమ్మెల్యేలు పోయి అడుగుతానికి?
క్యాబినెట్ మంత్రులకు ఫోన్ చేసి అడగాలన్నా, అగ్రికల్చర్ మినిస్టర్కి ఫోన్ చేసి అడగాలి, తుమ్మల నాగేశ్వరరావుకి ఫోన్ చేసి అడగాలి, సీఎం
మస్తు అడుగుతారు. తుమ్మల నాగేశ్వరరావు గాడు rythu bandhu పడుతుందా అంటే కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని కదా చెప్పుతోటి కొడతా అడిగినాను నేను. మీ పెద్ద పోకడ ఇంకా
మీకు పొలం ఉందా?
ఉన్నది.
మీకెన్ని ఎకరాలు ఉంది?
4 ఎకరాలు ఉన్నది నాకు.
వేరు పడ్డరా, మీరే చేస్తారా?
మేము నలుగురం అన్నదమ్ములమే, నా ఒక్కొనికి 4 ఎకరాలు ఉన్నది.
అవునన్నా, మీకు ఇప్పుడు మీకు 64 ఏళ్ళు ఉన్నాయంటారు. ఇప్పుడు పిల్లల పేరు మీద రాసేయాల కదా?
ఎవ్వలకు రాసియలే,
ఆ?
ఎవ్వలకు రాసియలేదేనే.
మీ పేరు మీద 4 ఎకరాలు ఉందా?
4 నాకు ఉన్నోడు ఒక్క కొడుకు, ఇద్దరు ఉంటే ఒకటి చచ్చిపోయిండు.
ఆహా, Okay okay.
ఉన్నోడు ఒక్కోడు. వాడు రేపు ఉన్నదంతా ఆయనకి రాసిస్తే నీ లెక్క చేస్తే నేనే ఉరకాలి.
ఒక ఎకరం ఉంచుకోవాలి ఇక మీరు.
ఒక్క ఎకరం ఉంచుకుంటే లాభమేంది? ఇప్పుడు ఒక్క గుంట ఉన్న కేసీఆర్ 5 లక్షలు ఇచ్చిండు, మీరు అది కూడా తీసి పారదెంగుతురి.
మీరంటారు ఏందన్నా, నేను కాంగ్రెస్ పార్టీ కాదు.
నువ్వేనే పక్క, నువ్వేనన్నా భజన కొట్టిందే నువ్వే.
నేను కాంగ్రెస్ పార్టీ అయితే కాదు అని చెప్తున్నా. నేను బీఆర్ఎస్కు ఓటు వేయకని
తీరు నువ్వు స్టూడెంట్ అని చెప్పకే మైపాలన్నా, నువ్వు స్టూడెంట్ అని చెప్పకే.
నేను స్టూడెంట్ అని చెప్తలేను, అది ఎప్పుడో అయిపోయింది. నేను స్టూడెంట్కి లీడర్ కదా.
గద లీడర్వేనే, గవని చెప్పకు నువ్వు. 12 చెప్పకు కానీ అన్ని రేవంత్ రెడ్డి తారీఖు పోయి జర పింఛన్లు ఇవాళ 7 తారీఖు అయింది, పింఛన్లు రాలేదు. ఇంకా పక్క పంటి నిజామాబాద్ జిల్లాలో ఏమో పడతాయి, మాకేమో రావా?
నిజామాబాద్లో పడ్డాయా?
పడ్డాయి, అయిపోయినాయి. అలా సగం ఒడిచినాయి, అలా సగం ఒడిచిపోయినాయి.
సరే చెప్తామన్న, ఒక 2-3 రోజులల్లో పడేటట్టు ప్లాన్ చేద్దాం.
ఇక నీ ఇంకా 2-3 రోజులు అంటారు చూడు, మీరు కథ ఉందనే ఇది. జర భజన టీవీలో అయితే బంద్ చేయరు, జర పాలన మీద దృష్టి పెట్టి సాధించుకో. గట్లగాని అట్టిగా వాని చుట్టూ రామ రామ అనుకుంటే భజన చేసుకుంటే వాని చుట్టూ తిరగబడుతుంది నువ్వు.
నేనేవాడికి భజన చేసినా, ఏం భజన చేసినా చెప్పు.
అన్ని భజన చేసినావు, దప్పు పట్టుకొని ఎన్ని ఊళ్ళు తిరిగినవే నువ్వు. ఎవరికి చెప్తున్నావే కథలు?
ఆ ఎలక్షన్ ముందు కదా అన్న, ఇప్పుడు
అదే మరి ఎలక్షన్ ముందే.
ఎలక్షన్ ముందుగా నేను చెప్పేది నీకు, ఇప్పుడు కాదు.
మీరు మీకు అంటే మీరు యూట్యూబ్ చూస్తుంటారా?
ప్రతిరోజు పెద్ద ఫోన్ నా స్మార్ట్ ఫోన్ 9,000 పెట్టుకొనుకున్నా నీ భజన గురించే.
<chuckles> అయినా కానీ నువ్వు ఇప్పుడు సరే మేము ఎంత చెప్పినా నువ్వైతే గంగుల కమలాకర్ గారికి కదా ఓటేసినావు.
అరే మళ్ళా గంగుల కమలాకర్కు నేను ఒక్కొని వేయకపోతే నీకేమెరక? నేను వేసినా నేను చెప్తే నువ్వు నమ్ముతావా?
ఇక మీరు కేసీఆర్ అభిమాని ఉన్నట్టున్నారు.
అరే మళ్ళీ అట్నే మాట్లాడితేమే ఉప్పు తిన ఇప్పుడు ఆయన అంటారు చూడు, మొగలు సొమ్ము తిని మిండెట్ పంట వాడతారు ఎవడన్నా
అదే మరి మీరు కేసీఆర్కే ఓటేసిర్రా అంటున్నా.
పక్కా. నేను అంటే ఇక్కడ కేసీఆర్ గెలవలేదు కదా, కేసీఆర్ లేదు కదా మాట్లాడ.
ఆ గంగుల కమలాకర్ని నిలబెట్టిండు కదా కేసీఆర్.
ఓరిని గంగుల కమర్ నిలబెడితే నేను ఒక్కొని వేయకపోతే గంగుల కమర్ ఓడిపోతాడా?
అన్న అందరం ఒక్కొక్కటే కదా, ఒక్కొక్క ఓటు కలిస్తేనే కదా.
అట్లా కాదన్నా
ఎవరు కాదన్నా ఎవరికైనా 10-20 ఓట్లు ఉండవు, అందరు ఒక్కరే.
అన్నా
మీరు ఒక్కరే, మీ ఇంటి పక్క వాళ్ళు ఒక్కరే, ఇంకొకరు ఒక్కరే, ఒక్కరు ఒక్కరు ఒక్కరు, అందరు ఒక్కొక్కరు.
కరెక్టే కరెక్టే కరెక్టే. కానీ ఆవు కూడా గుర్తున్నప్పుడు కూడా మేము చూసినాము కాంగ్రెస్ ప్రభుత్వం అయితే తిందామంటే ముక్కు పేరు నూకలు దొరకలేదే. జీతం ఉండి బతికినాం మేము. కాపోతాడు నెలకు 30,000 జీతం ఉన్నా నేను.
నెలకు 30,000 ఇచ్చారా?
30 రూపాయలు.
30 రూపాయలా? ఇక జమానా అట్లే ఉండలే అన్న.
మళ్ళా జమానా అంటే జమానా. ఇప్పుడు నువ్వు ఎన్నేళ్ళు ఉన్నావే? నువ్వు ఎన్నేళ్ళు ఉంటావు తమ్మి చెప్పేది?
నాకు ఎన్నేళ్ళు ఉంటే ఎందులే అన్న.
మరి నువ్వు నేను 64 ఏళ్ళు ఉన్నా. అది నేను చెప్పేది నా పరిస్థితి గిది అని చెప్తాను నీకు.
అదే
rythu bandhu రాలేదు, పింఛన్ రాలేదు, మరి ఎటు ఉరకాలి నేను?
100 రోజులు టైం అడిగారు కదన్న.
ఇది వీటి ఇచ్చడానికి 100 రోజులు టైం అడిగిండాడు. వాడు పెట్టిన 6 గ్యారంటీలకు పెట్టుకున్నాడు. అది పాత ఇటుకైతే లేదు కదా.
కాదన్నా ఇప్పుడు నువ్వు నన్ను ఇంత అడుగుతున్నావు, అడుగు తప్పులేదు. ఎమ్మెల్యేని కూడా అక్కడ ఎమ్మెల్యే పోటీ చేసి ఓడిపోయినా ఉన్నాడు కదా, కాంగ్రెస్ ఆయన ఉన్నాడు కదా.
ఓలు ఆయన ఇంటికి పోమంటావా?
కాంగ్రెస్ ఆయన ఎవరున్నారు పోటీ చేసిన? పోవాలి, అడగాలి.
మంచిది. ఇక నువ్వు చెప్పిన మాట మీద కలిగి ఇట్లా mahipal yadav చెప్పిండని పోతాం మరి.
పో, ఈవెన్ బండి సంజయ్ అన్న కూడా పోటీ చేసి నువ్వు బండి సంజయ్ అన్నని కూడా అడగచ్చు.
అయ్యో బండి సంజయ్ని మాట్లాడితే నువ్వు ఉరకాలే.
<laughs> ఎందుకన్నా
బండి సంజయ్ని మాట్లాడితే ఉరకాలే. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాట్లాడితే ఎట్లా ఉరుకుతున్నామో బండి సంజయ్ని మాట్లాడితే కూడా అట్నే ఉరకాలి ఇక మేము.
ఉరకాలంటే ఏంది నాకు అర్థం కాలే.
అగో ఇప్పుడు కనిపించలేదు మా ముఖ్యమంత్రిని పట్టుకొని పండ పెట్టి తొక్కుతారు వాటి ఈ ముఖ్యమంత్రి. ఇక మన సొంటోళ్ళం పోతే ఇంకా ఆడబెట్టి తొక్కుతాడు.
మరి హాస్పిటల్కి పోయిండు కదా ఇప్పుడు కేసీఆర్ హాస్పిటల్ ఉన్నప్పుడు.
అరే కాసు నీ వాడు
కాదన్నా, కేసీఆర్ హాస్పిటల్ ఉన్నప్పుడు పోయిండు, అప్పుడు ఇద్దరు దగ్గర దగ్గర ఉన్నారు, అప్పుడు తొక్కలేదు కదా మరి.
మరి అప్పుడు లేనిది మళ్ళీ ఇప్పుడు ఎందుకు మందిని చూడ కాదే మన నేను అనేదే కాదు.
<laughs>
నేను అనేదే కదే,
తొక్కాలనుకుంటే హాస్పిటల్లోనే ఉండే.
ఆనే బంధుకు ఆయన వస్తే అయిపోయింది కదా.
మరి
ఆడ కొడుకున్నాడు కదా ఎంబడ, ఆడ ముట్టనియరు కదా
అదే వీళ్ళు తొక్కరు చేయరు అని మాటలు కోటలు దాటుతాయి.
అన్నీ.
మాటలు కోటలు.
అదేనే అదే అదే మేము అనేది కూడా గదే. కానీ నువ్వు నడిపించుకునేది ఏదో చక్కగా నడిపించుకొని ఈ వేసేది ఎట్లా? నువ్వు 4,000 ఇస్తానో ఇత్తలేవు, 15,000 ఇస్తానో ఇత్తలేవు. ఈ ఉన్నాయి నడిచేది అయితే కరెక్ట్ నడిపించాలి కదా. ఎందుకే అన్ని చెప్పుకుంటూ ఏతులు చెప్పుకుంటువి ఏమో అంటారు. నాకు శాస్త్రం వస్తుంది, ఏం లేనానికి ఏతుల్లావట, పిచ్చకుంటోటికి ఆతుల్లావట.
ఏమో కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన ప్రతి మాటకు నేను రెస్పాన్సిబిలిటీ కాదు కదా.
పక్క నువ్వే రెస్పాన్సిబిలిటీ, అన్ని తిరిగి చెప్పి నువ్వు.
తిరిగి ఆయన ఓటేయమని చెప్పినా నేను.
పక్క బీజేపీకి వేసుకున్నా సరే కాంగ్రెస్కున్నా సరే, కానీ ఈ బీఆర్ఎస్కు మాత్రమే వేయద్దు అని చెప్పినావా లేదా?
ఆ మాట అయితే చెప్పినాం.
మరిగా
మా
బీఆర్ఎస్ ఏం నష్టం చేసిందే?
చెప్పినా కదా దాని అట్లా మా జాబులు అమ్ముకున్నారు.
ఇప్పుడు నేను చెప్పేది నువ్వు, కాళేశ్వరం నీళ్లు, కాళేశ్వరము మాకు 240 కిలోమీటర్లు,
ఉమ్, ఉమ్,
240 కిలోమీటర్ల దూరంలో నిరుడు ఎండాకాలము 6వ నెలలు అలుగు దుంకింది.
ఉమ్,
ఎట్లా వచ్చినాయి అవి?
ఉమ్.
తెత్తే వచ్చినాయా లేకుంటే అవి ఎవరికి వచ్చినాయా?
నెక్స్ట్ అవి వస్తే ఇప్పుడు వస్తే మళ్ళీ వస్తాయి కదా మరి.
ఇప్పుడు ఏడొచ్చినాయి? ఎండే పీకుతుంది.
ఎండాకాలం ఎండిపోకపోతే ఇప్పుడు కేసీఆర్ వస్తే దుంకుతుండేనా? ఇంత ఎండలు కొడితే ఎవడేం చేస్తాడు
ఎండాకాలం 5వ నెలల ఎండాకాలం కాదా?
మరి? ఇప్పుడు ఎందుకు
5వ నెలల అలుగు దుంకింది.
ఏ అలుగు?
మిడ్ మానేరు నుంచి ఏది మల్లన్న సాగర్కి పోయినాక మల్లన్న సాగర్లోకి వెళ్ళి మాసేలకేసిండు.
ఉహుహు.
ఎక్కడికెక్కడికి వచ్చినాయి మిడ్ మానేరు చూడిపోయి ఇప్పుడు ఎట్లుందో ఒకసారి వచ్చి చూస్తే ఏర్పడుతుంది.
ఉమ్.
కర్మ డిస్టిక్ రావు ఒకసారి. ఈ మానేరు నీళ్ళు, శ్రీరామ సాగర్ నీళ్ళు ఆ మానేరుకి ఎన్ని వస్తున్నాయో చూడు, మొత్తం కాలువనే బంద్ అయింది.
ఫస్ట్ ఏం చూద్దాం చూద్దాం ఏం జరుగుతుందో చూద్దాం.
ఎట్లనే ఏం జరుగుతుంది, ఇంకేం జరుగుతుంది? 5 ఏళ్ళ దాకా వాళ్ళే కూర్చుంటు నువ్వు ఏం కొట్టుకున్నా అయి కాని పని అది. ఇప్పుడు కానీ ఈ ఎలక్షన్లలో చూపిస్తాం ఇక పక్క.
6 నెలల్లో గవర్నమెంట్ పడగొడతా అంటుండు కదా కేటీఆర్.
ఏ పడగొట్టుడు ఎవ్వంతోటి కాదు, ఎవడే పడగొట్టేటోడు, అన్ని మీరు పుట్టించుకుంటారు అవి.
ఆయన అన్నాడు 6 నెలల్లో కేసీఆర్ సీఎం అవుతాడని అన్నాడు.
అవన్నీ నరం లేని వాళ్ళకే మొత్తం మాట్లాడి. ఇప్పుడు మాట్లాడతలేడా రేవంత్ రెడ్డి? మాట్లాడతలేడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి? మాట్లాడతలేడా తీన్మార్ మల్లిగాడు? మాట్లాడతలేడా? నువ్వు మాట్లాడతలేవా? ఎవ్వరు మాట్లాడరు, అందరు మాట్లాడతారు. మాట్లాడిన వాళ్ళు నేను మాట్లాడతలేను ఇప్పుడు. ఎవ్వనికైనా తిన్నోడు యాది మరవద్దు.
విన్నావా? జర పోయి చెప్పు, లేకుంటే మళ్ళీ చేస్తారు 2-3 రోజులకి. వీడికి 15 రోజులు ఆయనకి చేయబట్టి ఉయ్యాల దొరికినావు మళ్ళీ.
ఓ వందల ఫోన్ కాల్స్ ఏందన్నా మీరు ఇన్నిసార్లు ఫోన్ చేసే బదులు ఆ ఎమ్మెల్యేకి ఒకసారి,
ఎమ్మెల్యే తాడికి మేము పోమే, నా ఒక్కోటితోటి.
ఆ ఎమ్మెల్యే పోటీ చేసిన వాళ్ళు కాదు, మీరు ఒక్కరు కాదు, ఎవరెవరైతే బాధపడుతారో మీ ఎమ్మెల్యేని కలవాలి, ఎమ్మెల్యేకి పోటీ చేసిన ఇద్దరిని కూడా కలవాలి. ఒక ఆయన బండి సంజయ్ అన్న, ఇంకొకళ్ళేమో
ఇప్పుడు వాళ్ళేమో కరీంనగర్ రా, మేమేమో ఏదో పల్లెటూరు రా. మేము పోదామంటే ఆడోళ్ళకేమో బస్సులు పెడుతుంది, మాకేమో మేము ఒకటైతే గెలవనట్టు మాకేమో లేకపాయే. మేము పోతేనేమో వానికి ఇప్పుడు నాకు పోవాలంటే 60 రూపాయలు కావాలి వాని తడికి పోవాలంటే.
ఇప్పుడు
పల్లెటూళ్ళకే
ఇప్పుడు కరీంనగర్ నుంచి ఏ మండలం మీది, ఏ మండలం వస్తుంది?
పల్లెటూరు మాదా ఇది మన ఇది ఈయన లేకుండానే మొన్నదాకా ఎమ్మెల్యే మన గాయకుడు.
ఓ రసమయి బాలకిషన్ మానకొండరా? ఓకే.
ఈడికెళ్ళి మేము ఆడికెళ్ళి ఇటు పోవాలి, మళ్ళీ ఆడికెళ్ళి బస్సు ఎక్కాలి, ఆడికెళ్ళి ఆటో. ఇప్పుడు ఆటోలు కూడా నడతలేవు. నా కొడుకు ఆటో కొనిచ్చిన ఇప్పుడు
ఇప్పుడు మీది మానుకొండురా?
8 సంవత్సరాల 8 సంవత్సరాలు కూడా మంచిగా నడిపించుకున్నాడు. వానికి ఇద్దరు పిల్లలు, మంచిగా నడిపించుకున్నాడు. ఇప్పుడు మంచిగా ఇంటికాడ అంటుండు, నాకు పింఛన్ లేదా, వానికి ఆటో నడవపాయి. ఏం చేస్తాం చెప్పు?
మీ కొడుకు వ్యవసాయం చేయడా ఇప్పుడు మీకున్న 4 ఎకరాల?
చెయ్యడు. నా కొడుకు ఆపరేషన్ అయింది, వానికి ఆపరేషన్ అయింది, వాడు వ్యవసాయం చేయడాడు. పాలకిచ్చిన ఇప్పుడు పాలకిచ్చిన వాళ్ళకి కూడా 12,000 అనే వరకల్లా నాకు బుగులైంది, కానీ నాకు చేత కదా 64 ఏళ్ళు.
సరే సరే అన్న, చేద్దాం చేద్దాం, మాట్లాడదాం.
ఇక మాట్లాడు. కానీ
అయితే ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఇప్పుడు మరి కరీంనగర్ గంగుల కమలాకర్ కాదు మరి సత్య, ఆయన పేరు ఏం పేరు?
అంటే దాని అవతల మాది, కానీ ఇక గంగుల కమలాకర్ రావే వస్తాడు మాకు.
అటు ఆయన వస్తాడా? ఓకే ఓకే అన్న, మాట్లాడదాం.
ఓకే, మంచిదన్న.